హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా దగ్గర అయితే ఫుల్ వర్షం అయితే ఉన్నది ఈరోజు అయితే. పొద్దున మధ్యాహ్నం వరకు అయితే ఎటువంటి వర్షం అయితే లేదు. ఇప్పుడు మూడున్నర నుంచి స్టార్ట్ అయింది వర్షం అయితే. ఇప్పుడు నాలుగున్నర అవుతుంది టైం అయితే. అప్పటి నుంచి ఒక్కోసారి మంచిగా బాగా వస్తుంది వర్షం, ఒక్కోసారి మళ్ళీ స్లో అవుతుంది. దానికి అదే స్లో మళ్ళీ బాగా వర్షం అయితే వస్తుంది అనమాట. ఇగో లక్ష్మి అయితే ఇప్పుడే రిలీఫ్ అయింది పొద్దున్న నుంచి. ఈ పెయింటింగ్ వేసి వేసి ఇప్పుడే రిలాక్స్ అయింది. లక్ష్మి అయితే కలుద్దాం మనం. ఎక్కడుంది?
ఉల్లిగడ్డలు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేనైతే ఉల్లిగడ్డ అయితే పెడతాను. మా ఆయన అయితే ఎప్పుడో ఉల్లిగడ్డ తెచ్చి పోసుకున్నాడు తక్కువ రేట్లు అప్పుడు.
నేను తెచ్చినప్పుడు ముప్పై రూపాయలు ఉండే ఫ్రెండ్స్, ఇప్పుడు నలభై రూపాయలు అయింది ఉల్లిగడ్డ. ముప్పై రూపాయలు ఉన్నప్పుడు నేను ఒక ఆరు బస్తాలు ఉల్లిగడ్డ తీసుకొచ్చి ఇంట్లో అయితే పోసిన. ఇప్పటికి ఒక ఐదున్నర నాలుగున్నర దాకా అమ్మిన బస్తాలు. ఇంకొక బస్తా సగం అయితే కావచ్చు నాకు తెలిసి. లక్ష్మి రోజు సాయంత్రం అయితే ఇదే పని అయితే నాకు ఉల్లిగడ్డలు అయితే ఏరైతే ఉంచుతాను అనమాట. అంటే ఇట్లా మురిగిన ఇట్లుంటాయి కదా, మురిగినవి అన్నీ మంచిగా నీట్గా ఏరి లక్ష్మి అయితే సంచిలో రింపైతే ఉంచుతుంది. ఎందుకంటే మన ఊర్లో పోయిన తర్వాత మళ్ళీ మనకి ఎటువంటి ఇబ్బంది అయితే కావద్దనమాట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే మంచి మంచి ఏరుకుంటారు. కస్టమర్లు ఏం చేస్తారంటే సామాన్ ఇచ్చిన కాడ మంచి మంచి ఉల్లిగడ్డలు అయితే ఏరుతారు. ఏరినప్పుడు మనకు టైం అక్కడనే అయిపోతుంది. ఒక వాడ తిరిగేలోపు టైం అయితే అయిపోతుంది అనమాట. అందువల్లనే మేము ఇక్కడనే ఏరి తీసుకపోతే అడిగి పోయినాక టకటక ఉల్లిగడ్డలు జోకచ్చు, అంతేనా?
అంతే అంతే.
చూడండి ఇప్పుడు ఉల్లిగడ్డలు ఏరుతుంది లక్ష్మి అయితే. ఇంకా ఇంకేంటి అయిపోయింది? సున్నం మొత్తం వేసేసినావా? ఎక్కడ వేసినావు?
రేకులు సగం వేయాలి నువ్వే, మీదికే వేయాలి, నాకు అందలే.
మీదికి వేయాలగా.
అది పెద్ద సగం నేను వేసిన, మొత్తం వేసినా కదా, బాత్రూమ్ కూడా వేసిన.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, సండే స్పెషల్గా మేమైతే బోటి కర్రీ చేసుకున్నాం అనమాట. ఎక్కువ చికెన్ అయితే తినబుద్ధి తెలియదు, మధ్యలో ఎందుకో బోటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే వస్తుంది మనకైతే. ఈరోజు ఒక హాఫ్ కేజీ బోటి తీసుకొచ్చి కర్రీ చేసినాను నేను. లక్ష్మి అయితే సున్నం అయితే వేసుకుంటూ ఉండే. నేను దండకు పోయి వచ్చేసరికి లక్ష్మి ఇదే పని మీద అయితే బిజీ అయిపోయింది. ఇటు రేకులు కనిపిస్తున్నాయి కదా, కింది భాగం వేసింది, మీది భాగం అందాన్ని నా కోసం అయితే ఉంచింది పని.
నేను ఇప్పుడు ఆ పని అయితే నేనే రేపు అన్న దండకు పోయి వచ్చిన తర్వాత నేనే మళ్ళీ స్లో చేసుకుంటుంది. ఇక ఇంట్లో ఈ పక్క మొత్తం పూర్తి చేసేసిన ఈరోజే. మీది పక్క లక్ష్మి అయితే ఇక్కడ వరకు వేసింది, వీటి వరకు వేసింది. నేను ఈ నుంచి ఇటు పైనకి అయితే వేసి దాన్ని పూర్తిగా కంప్లీట్ చేసేసిన. ఇంట్లో కూడా సేమ్ అలాగే ఉంటుంది చూడండి. ఇది తెల్లగా ఇల్లు అయితే అప్పట్లో కాకుండా ఇప్పుడైతే ఇల్లు మెరిసిపోతుంది. అప్పుడు ఏంటంటే కొంచెం గుడ్డి కలర్, ఇప్పుడు రేకులు మంచిగా లేక కొంచెం గుడ్డి గుడ్డి కలర్ అయితే ఉండే. సున్నం వేసరికి ఆ ఇంటికి అయితే మంచిగా లుకింగ్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఇంకా సగం పని ఉన్నది ఫ్రెండ్స్. ఇంకా బాగా చాలా అంటే చాలా పని ఉన్నది. దేవుళ్ళ సెల్ఫ్లు కట్టేది ఇవన్నీ పనులు అయితే ఉన్నాయి. కాకపోతే పొద్దుటి వీడియోలు చెప్పినా కదా మీకు, అందువల్ల నేను ఈ పని అయితే ఇక్కడితో ఆపేస్తున్నా. ఇక రేపు మళ్ళీ దండకైతే వెళ్ళేది ఉంటుంది. రేపు మండే. ఆ లక్ష్మి అయితే మళ్ళీ రేపు ఇంటికానే ఉంటుంది, లక్ష్మి రాలేదు. రేపు దండకైతే వెళ్ళి వచ్చిన తర్వాత ఇట్లా కొంచెం గోడ పెట్టేది ఉన్నది, గోడ కట్టేసి ఇప్పుడు లక్ష్మి ఆపింది కదా సెల్ఫులు, అక్కడి వరకు అయితే నేను దాన్ని కంప్లీట్ చేస్తా పని. ఈ చల్లని వాతావరణ చల్లని వాతావరణానికి ఏదో అర్జన అర్జన పరుగున లక్ష్మి,
నాకేం భయం లేదు.
భయం లేదా లక్ష్మికి?
లేదు.
ఎటువంటి భయం లేదంటుంది. ఇట్లా మెరిసినప్పుడు మా నాన్న చిన్నప్పుడు అర్జన అర్జన పరుగున ఇట్లా అనేది. అప్పుడు ఇట్లా ఇటువంటి గుడిసెలు కాదన్నమాట మాది, ఇటువంటి ఇల్లు కాదు, గుడిసెలు ఉండే. ఆ గుడిసెలు అంటే ఎట్లా చెప్పాలంటే మీకు ఇట్లా కట్టెలతోటి కట్టిన గుడిసె అయితే ఉండే అనమాట. ఆ గుడిసెలా ఇట్లా పట్టుకునేది, ఇట్లా ఎనగర్ర అంటాం కదా మనం, ఎనగర్రని ఎనగర్ర మీద ఇప్పుడు ఇట్లా ఉంటే మనకు మీకు ఎట్లా గూనె పెంకలు ఇల్లు ఉంటాయి కదా, సేమ్ అదే టైపు కానీ గూనె పెంకలు కప్పపోయేది, కవర్ కప్పేది, ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ కవర్ కప్పి మీద తాళ్ళు వేసి కట్టేది. ఇప్పుడు మా ఇంటి వెనక సడ్డకుని ఇల్లు, మా సడ్డకుని ఇల్లు కట్టినా మనం ఒక వీడియో తీసినా కదా, ఆ టైపు కట్టేది అనమాట. ఆ గాలికి ఇట్లా మెరిసిన కొద్ది మా నాన్న ఎనగర్ర ఇట్లా పట్టేది, ఇట్లా పట్టి అర్జన పరుగున అనేది. అది మాకు చిన్నప్పటిది ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది. కానీ ఇప్పుడు అవన్నీ ఎవరు పాటిస్తలేరు. మళ్ళీ ఈ రేకులు షెడ్ వేసిన కాంచెలి ఇక అటువంటి మా మాటలే మర్చిపోయినాం. ఎనగర్ర ఎందుకు పట్టుకున్నావు డాడీ అని మేము అడిగితే, ఆ గాలి దూరానికి ఇట్లా ఎనగర్ర లేచిపోతామనే భయంతో పట్టుకున్నారా అనేది. అంటే అప్పుడు అంతా చిన్న చిన్న ఇండ్లల్లో ఉన్నారు. ఇప్పుడు ఇక మాకు బుద్ధి వచ్చిన కాడ నుంచి అయితే మేమైతే ఇట్లా కొంచెం రేకుల షెడ్ అయితే వేసుకున్నాం చూడండి. ఇట్లా పోల్లు వేసి ఇట్లా రేకులు వేసి పైపులు ఇనుప సామాన్తో అయితే ఇనుప పైపులతో అయితే షెడ్ వేసినాం అనమాట. ఇప్పుడు మనకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సేమ్ గోడిల్లు లాగానే ఉంటుంది మనకు, కానీ గోడిల్లు కట్టుకుంటే పైసలు బాగా అవుతాయి. దీనికి ఎక్కువ పైసలు కావు, అంతే తేడా. కానీ అలాగే ఉంటుంది. లోపల కూడా మంచిగా చూసారు కదా. మళ్ళీ ఒక రోజు నేను ఇంకా సెల్ఫ్ ఒక సెల్ఫ్ కట్టేది ఉన్నది. దేవునికి ఇట్లా దేవునికి ఇట్లా ఫస్ట్ గద్దె లెక్క కట్టినా కదా, గద్దె టైపు కట్టి అక్కడ దేవుళ్ళని విగ్రహాలు పెట్టడానికి ఇట్లా సెల్ఫ్ లెక్క టైం సెల్ఫ్ టైప్ కడదాం అనుకుంటున్నా. అది కూడా కట్టేది ఉన్నది. అది కట్టిన తర్వాత ఇంకా అది అయిపోయిన తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి లాస్ట్కి హోమ్ టూర్ తీస్తా. ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా ఏమన్నా అంటే ఈ బయట గోడ సెలుపు, ఈ ఇప్పుడు పిల్లర్లకు ప్లాస్టింగు, ఇటు హౌజు ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి హోమ్ టూర్ వీడియో తీస్తా. అప్పుడు సున్నం గిట్ల అన్ని ఇప్పుడు సున్నం గిట్ల వేసి ఉన్నాయి కదా, కొంచెం లుకింగ్ మీకు కూడా మస్తు లుకింగ్ అయితే ఉంటుంది అనమాట. ఒకసారి హోమ్ టూర్ వీడియో మళ్ళీ లాస్ట్ ఫైనల్ ఒకసారి హోమ్ టూర్ వీడియో తీస్తే మీకు ఎక్కడ ఏం సామాను ఉన్నది, ఏ విధంగా ఇల్లు కట్టుకున్నాం అనేది మీకైతే మొత్తం క్లారిటీ అయితే అర్థమైపోతుంది అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఆ ఈ చల్ల చల్లని వాతావరణాన్ని మీతో షేర్ చేసుకోవడానికి కోసం ఇప్పుడు వీడియో అయితే ఈ ఈవినింగ్ వీడియో తీస్తున్నా. చిన్న వీడియో ఏమనుకోకండి, టైంపాస్ మాట్లాడడానికి కూడా వీడియో తీస్తున్నాను అనుకోకండి. మీతో మాట్లాడాలని అనిపిస్తుంది, ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చేసింది కదా వీడియోస్కి. గ్యాప్ రావడం వల్ల వీడియో తీయాలనే ఇప్పుడు నాకు టైం దొరుకుతుంది. ఇన్ని రోజులు లెక్క టైం దొరకకుండా అయితే లేదు. ఈ పదిహేను రోజుల దాకా నాకు టైమే లేదు మొత్తానికి. అట్లా అందువల్ల వీడియోస్ అయితే మొత్తం వీడియో మీద అసలు తీద్దామంటేనే నాకు పై అంత టైర్డ్ అయిపోయినా అనమాట. అంత పని ఉండే ఇంటి వరకు ఇవన్నీ చెప్పినా కదా ఫస్ట్ వీడియోలో, అవంతా వర్క్ ఉండడం వల్ల తీయలేకపోయినా. చూడండి మబ్బులు ఎంత మోసుకొస్తున్నాయో, అమ్ముకున్న కారు మబ్బులు మిమ్మల్ని ఏదో ఉంటాయిగా, అదే మగధీర సినిమాలో ఒక డైలాగ్, ఆ డైలాగ్ టైప్ అయితే మొత్తం మూసుకొచ్చింది. టైం ఎంత అవుతుందంటే ఫిక్స్ నా నాలుగున్నర అవుతుంది టైము. నాలుగున్నరకి అయితే టైము. ఇప్పుడు మనకి మొత్తం చీకటి అయ్యేంత మూమెంట్ కనిపిస్తుంది చూడండి. ఇది పరిస్థితి ఈరోజు. మరి రేపు పొద్దుట ఈ వర్షం పొద్దుట దాకా ఉన్నదనుకో, రేపు దందా కథ లాస్ అయిపోయినట్టే, ఎందుకంటే దందా పోలేము మనం. వర్షం తగ్గిందనుకో, ఈ ఏడుతో తగ్గి మళ్ళీ రేపు పొద్దున కొద్దిగా అంతా మనకు సెట్ అయిందనుకో, మళ్ళీ దంద షాప్ దందకు వెళ్ళడానికి మాకు అవకాశం ఉంటుంది. ఈ వర్షం ఉంటే మనకు ఎవరు సామాన్ అమ్మరు. అసలు ఇవాళ వర్షం కొడితే రేపు అమ్ముడే కష్టం. కాకపోతే వెళ్ళాలి, ఇంటికాడ ఉండే బదులు వెళ్తే ఎంతో కొంత మిగులుతాయి కానీ ఆశతోటి పోవుడు. కాకపోతే ఇక వర్షం కొట్టంగా దంద తిరగాలంటే కష్టం పని, అది ఎవరు అమ్మరు కూడా. మనం బయట బయట సామాన్లకు సంబంధించి మనం దంద చేస్తాం కాబట్టి ఎవరు అమ్మడానికి అయితే వీలు ఉండదు. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్. చూడండి విపరీతమైన మబ్బు అయితే ఉన్నది, మొత్తం మాసిపోయింది నల్లగా. ఈ రోజు నైట్ అంతా వర్షం కొట్టే అవకాశాలు అయితే ఉన్నాయండి. మూడున్నర నుంచి స్టార్ట్ అయింది, అప్పుడే గట్టిగా స్టార్ట్ అవుతుంది, అప్పుడే మళ్ళీ స్లో అయిపోతుంది వర్షం అయితే. ఇప్పుడు స్లో అయింది, ఇంకా కొద్దిసేపు అయితే మళ్ళీ స్పీడ్ బాగా వర్షం అయితే వస్తుంది. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ.